Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక రైతు భరోసాకు సంబంధించి ఇప్పటి వరకు కూడా మనకు రైతు భరోసా సాయాన్ని మనకు 5 ఎకరాల అంటే 6 ఎకరాల వరకు కూడా జమ చేసినట్లు ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి ఇప్పుడు ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క రైతు భరోసా సాయాన్ని 7 ఎకరాల పైన ఉన్నటువంటి వారికి జమ చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుందనమాట. మరి ఎవరికి 7 ఎకరాల లోపు ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. అలాగే మనకు ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించి మరొక అప్డేట్ కూడా తీసుకురావడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఆ విషయాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. అలాగే వీడియోను ఎప్పుడైతే మీరు లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను మీరు లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు అంటే వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక అంతేకాకుండా వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా మీరు తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క రైతు భరోసా ద్వారా మరొక అప్డేట్ కూడా తీసుకురావడం జరిగింది. రైతు భరోసానే కాదు, మరొక పథకం ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కీలక ప్రకటన అయితే విడుదల చేస్తూ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే అందించింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వాళ్ళందరికీ కూడా మనకు ఇక్కడ మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి రైతు భరోసా కింద ఇప్పటి వరకు కూడా 5 ఎకరాలకు సాయాన్ని పూర్తి చేసి 6 ఎకరాలకు కూడా డబ్బులను విడుదల చేసినటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క రైతు భరోసా సాయాన్ని 7 ఎకరాలకు కూడా మనకు ఇస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి 7 ఎకరాల రైతులకు ఎప్పటి నుంచి డబ్బులు పడతాయి ఏంటి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను చూసినట్లయితే వివరాలు కనుక చూసినట్లయితే ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, రైతులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక ప్రభుత్వం మనకు 10 ఎకరాల వరకు కూడా రైతు భరోసా ఇస్తామని చెప్పి ఇప్పటివరకు కూడా మనకు ఈ రైతు భరోసానైతే అందించలేదు. మరి ఇప్పటివరకు కూడా రైతులు అయితే ఇబ్బంది పడుతున్నారు, పంటకు పెట్టుబడికి లేక ఇబ్బంది పడుతున్నారు. మరియు మీరందరికీ కూడా ఇక ఊహించని విధంగా కూడా ఇక్కడ పంట పెట్టుబడిని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయి క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మరి రైతులందరికీ కూడా మనకు ఈ పంట పెట్టుబడి సాయం కింద 7 ఎకరాలు అంటే దాదాపు 42,000 రూపాయల వరకు కూడా రైతులకైతే అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఎవరికి ఎక్కువగా అంటే మనకి ఎవరైతే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా ఏ రైతులైతే చేసుకుని ఉంటారో ఆ రైతులకు మాత్రమే మనకి ఇక్కడ డబ్బులు అయితే జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి ఆ రైతులు ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇక ఆ విషయాన్ని గుర్తుంచుకొని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. మరి ఇదే కాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు పంట నష్టపరిహారం, మనకి ఇటీవల చాలామంది రైతులైతే అకాల వర్షాలు కురిశాయి, మరికొన్ని వాటి ద్వారా కూడా చాలా వరకు కూడా పంటలు నష్టపోవడం జరిగింది. మరి ఆ పంటలు నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ఇక్కడ పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 10,000 రూపాయలు ఇస్తామని చెప్పి మనకు ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. మరి ఇక్కడ ప్రభుత్వం ఏం చేస్తుందంటే, మరి ప్రభుత్వం ఎకరానికి 10,000 రూపాయలు ఇస్తామంటుంటే ప్రతిపక్షాలు ప్రభుత్వం మీద ఒత్తిడి అయితే తెస్తూ ఉన్నాయి. తప్పకుండా ఈ యొక్క సాయాన్ని 20,000 రూపాయలు ఇవ్వాలి ఎకరానికి, ప్రతి రైతు కూడా ఇప్పటికే చాలా నష్టపోతున్నారు రైతులు అని చెప్పి వారికి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ విధంగా రైతులు నష్టపోతూ ఉన్నారు. మరి దీని ద్వారా కూడా రైతులకు మనకు డబ్బులను అయితే వేస్తున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. మరి రైతులకు ఈ విధంగా ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉంది. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర ప్రభుత్వమే కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేస్తూ ఉంది. మరి దీని ద్వారా కూడా రైతులైతే లబ్ధి పొందొచ్చు అనమాట. మరి తప్పకుండా ప్రతి రైతుకు కూడా ఈ విధంగా సాయాన్ని అయితే అందిస్తూ ఎవరైతే రైతులు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో ఆ రైతులకు డబ్బులను జమ చేస్తూ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉంది. రైతు భరోసా పథకానికి మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి ఇక్కడ మీకు రాష్ట్ర ప్రభుత్వం మనకు డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుందన్నమాట. మీరు పట్టాదారు పాస్ పుస్తకం xerox copy, Aadhaar card xerox, bank account xerox యొక్క దరఖాస్తు నింపి మీరు అప్లై చేసుకోవచ్చు. మరి ఈ విధంగా మీరు చేసుకోండి. ఇక రైతు భరోసా డబ్బులు మీకు పడకుండా ఉంటే మీరు ఈ విధంగా మీరు అప్లై అనేది చేసుకున్న తర్వాత ఇప్పటివరకు విడుదల చేసినటువంటి రైతు భరోసా 5 ఎకరాల లోపు కనుక మీరు పడకుండా ఉంటే మీ ఆధార్ నెంబర్ ఉపయోగించి లేకపోతే మీ రిజిస్టర్ ఫోన్ నెంబర్ ద్వారా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి రైతు భరోసా స్టేటస్ చెక్ చేసుకునేందుకు మీరు లింక్ అనేది ఓపెన్ చేయాల్సి ఉంటుంది. rythubharosa.telangana.gov.in అనే లింక్ అనేది ఓపెన్ చేసి అక్కడ మీ యొక్క ఫోన్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు రైతు భరోసా దరఖాస్తు చేసుకున్న స్టేటస్, రైతు భరోసా పేమెంట్ వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మరి రైతు భరోసాకు సంబంధించి ఈ విధంగా ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది ప్రతి ఒక్కరికి కూడా. ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లబ్ధి చేకూరే విధంగా కూడా మీరు నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మీరు ఈ డబ్బులను అయితే పొందవచ్చు. మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క సాయాన్ని అయితే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి.
ఇప్పటి వరకు కూడా మనకు 5 ఎకరాల లోపు పూర్తి స్థాయిలో డబ్బులు వేశామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. ఇక మిగిలినటువంటి వారికి కూడా డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ పథకం ద్వారా డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి మీరు ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసుకునే ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఇప్పటికే ప్రభుత్వం సిద్ధంగా ఉంది. సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో డబ్బులు అయితే వేస్తామని చెబుతూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా సాయాన్ని అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు. మనకు 12,000 రూపాయలను తీసుకురావడం జరిగింది. అలాగే ఇక్కడ మనకు మన తెలంగాణలో ఉన్న రైతులకు రాష్ట్ర ప్రభుత్వమే కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా మనకు కీలక ప్రకటన అనేది జారీ చేస్తూ వస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మేలు చేసే విధంగా నిర్ణయం తీసుకుని మరి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తూ ఉందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ యొక్క డబ్బులను తీసుకుంటున్నటువంటి నేపథ్యంలో ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు తప్పనిసరిగా డబ్బులు వేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట రాష్ట్ర ప్రభుత్వం. మరి రైతులు ఆలోచించినట్లుగానే వారికి ఈ పథకం ద్వారా డబ్బులు అయితే వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయి ఇక రైతులు ఎదురు చూస్తున్నట్లుగానే ఈ రైతు భరోసా నిధులను అయితే విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రైతులందరికీ కూడా ఈ డబ్బులు పడుతూ ఉన్నాయి. కొంతమంది రైతులకు ఇంకా సాంకేతిక కారణాల వల్ల మనం ముందుగా చెప్పుకున్నట్లు డబ్బులు జమ కాలేదని చెబుతూ ఉన్నారు. మరి వారందరికీ కూడా మనకు జమ చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇంకా మనకు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే PM Kisan కింద డబ్బులు అయితే వేస్తూ ఉంది. మరి PM Kisan కింద ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇప్పటి వరకు కూడా 19 విడతల డబ్బులను కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. మరి 19వ విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఈ 19వ విడత రైతు భరోసా PM Kisan కింద డబ్బులు అయితే పడ్డాయన్నమాట. మరి ఎవరికైనా డబ్బులు పడకుండా ఉంటే మీరు ఒకసారి చెక్ చేసుకోవాలని చెప్పి కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే సూచించిందనమాట. మరి త్వరలోనే PM Kisan 20 విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి PM Kisan 20 విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మరొక 2,000 రూపాయలనైతే జమ చేయబోతుంది కేంద్ర ప్రభుత్వం. మరి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మన తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు మరింత మేలు చేసే విధంగా కూడా నిర్ణయాలు తీసుకుని దాని ప్రకారం రైతులకు డబ్బులను విడుదల చేసేందుకు మనకు సిద్ధమైపోయి దాని ప్రకారం మనకు ముందుకైతే వెళ్తూ ఉందన్నమాట కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా. మరి రైతులైతే సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు ఎప్పటికప్పుడు తీసుకోవాలి. ఎప్పటికప్పుడు మీకు ఇబ్బంది లేకుండా మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలి అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇక్కడ మనకు ఆదేశాలు అయితే ఇచ్చాయన్నమాట. మరి ఇంకా ఎవరైనా సరే రాష్ట్ర వ్యాప్తంగా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, NPCI link అనేది చేసుకోకుండా ఉన్నా, ఇవి ఎవరైతే చేసుకోకుండా ఉన్నారో వారు తప్పనిసరిగా మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని, ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే తప్పనిసరిగా మీ యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే నేరుగా రావడం జరుగుతుందని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులు అయితే వేయబోతోంది. ప్రతి రైతు కూడా కరెక్ట్గా ఉండి దాని ప్రకారం మీరు డబ్బులు అయితే తీసుకోండి. మనకు ఏపీ మరియు తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు మరింత మేలు చేసే విధంగా కూడా రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ముందుకైతే వెళ్తూ ఉన్నాయి. రైతులకు మరెన్నో పథకాలను తీసుకొస్తారు ఇద్దరు సీఎంలు కూడా. మరి మన రాష్ట్రంలో అయితే, మన తెలంగాణలో అయితే మనకు రైతు భరోసా అనేది చాలా ఇంపార్టెంట్ రైతన్నలకు. మరి రైతు భరోసా ద్వారా ఎంతోమంది రైతులు లబ్ధి పొందుతూ ఉన్నారు. మరి ఇప్పుడు గతంలో 10,000 ఇస్తుంటే ఇప్పుడు 12,000 రూపాయలు చేశారు. మరి డబ్బులు అందరికీ కూడా జమ చేస్తామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు మరొకసారి స్పష్టం చేశారు.